tollywood director Krish Rajamouli తర్వాత రాజమౌళి అన్నారు, మరో జక్కన్న అన్నారు. కానీ తను మాత్రం ఇంకా బాక్స్ ఆఫీసులో భారీ పరీక్షలు రాస్తూనే ఉన్నాడు. బాలీవుడ్ నుంచి tollywood వరకు తన దండయాత్రలు కొనసాగుతూనే ఉన్నాయి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో తీస్తున్న హరిహర వీరమల్లు మీదే క్రిష్ భవిష్యత్తు ఆధారపడింది. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ పీరియాడికల్ డ్రామా పాన్ ఇండియా లెవెల్లో రాబోతోంది. అయితే క్రిష్ జర్నీ చూస్తే మాత్రం తనకి హిట్ జోరు సోసోగానే ఉందని తెలుస్తోంది. హరిహర వీరమల్లు కంటే ముందొచ్చిన కొండపొలం సోసోగానే ఆడింది. కంగనా రనౌత్తో తీసిన మణికర్ణిక వసూళ్లు రాబట్టినా క్రిష్కి మాత్రం క్రెడిట్ దక్కలేదు. బాలీవుడ్లో హిందీ ఠాగూర్ని రీమేక్ చేసిన క్రిష్ అక్కడ హిట్ సొంతం చేసుకున్నాడు. కానీ తనకంటూ మార్కెట్ ఇమేజ్ క్రియేట్ కాలేదు. ఫస్ట్ మూవీ నుంచి వేదం వరకు క్రిష్ జర్నీ బాగానే సాగింది. కంచితో మరో మెట్టు పైకెక్కాడు క్రిష్. కానీ ఆ జోరు ఎప్పుడూ డైలమాలో పడుతూనే ఉంది. కంచి తర్వాత క్రిష్ని రాజమౌళితో పోల్చేలా చేసిన మూవీ గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ సినిమాతో దుమ్ము దులిపేస్తాడనుకుంటే సోసోగానే సందడి చేసింది ఆ మూవీ. అందుకే మళ్లీ అంతకు మించేలా కాన్సెప్ట్ని డిజైన్ చేసుకుని హరిహర వీరమల్లు అంటూ భారీ ప్రయోగంతో తనను తాను ప్రూవ్ చేసుకునే పనిలో పడ్డాడు.